ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను మీ మనోజ్. తెలంగాణలో రైతులు కష్టాలు తీర్చేందుకు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఒక కొత్త యాప్ని తీసుకొచ్చింది. సో కంప్లీట్గా ఇది Fertilizer Booking App అనమాట. నిజంగా చాలా యూస్ఫుల్ యాప్. ఎందుకంటే గతంలో మనం చూసాం, గత మార్చ్ అనుకుంటా, సరిగ్గా ఐదారు నెలల క్రితం యూరియా కోసం దేశం మొత్తం ఇబ్బంది పడింది. ఇటు బంగ్లాదేశ్ నుంచి సరఫరా ఆగిపోయింది, అక్కడ చైనా నుంచి ఇంపోర్ట్ ఆగిపోయింది. సో ఇలాంటి కొన్ని కాన్సిక్వెన్సెస్ వల్ల, రెండు దేశాల యుద్ధం వల్ల యూరియా మనకి చాలా ఇబ్బంది అయింది. దానివల్ల రైతులు ఎంతో నష్టపోయారు. దొరుకుద్దా దొరకదా, లైన్లో ఉన్నా పోనీ దొరుకుద్దా దొరకదా, దానివల్ల ఆత్మహత్యలు, ఏదైతే పంట చేతికి వచ్చే టైంలో సరైన టైంలో యూరియా వేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సో ఇది ఇవన్నీ గమనించిన తెలంగాణ సర్కార్ ఒక కీలకమైన యాప్ని దిగుచ్చింది. ఆ యాప్ పేరే యూరియా యాప్. సో దీంట్లో ఒకవేళ కనుక మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీకు ఏ యూరియా కావాలి, దాంట్లో కొన్ని టైప్స్ ఉంటాయి కదా, డిఏపి కావచ్చు, ఇరవై ఇరవై కావచ్చు, అండ్ అమోనియం నైట్రస్ కావచ్చు, అమోనియం నైట్రేట్ కావచ్చు, కొన్ని కొన్ని ఉంటాయి. సో దానికి సంబంధించినవి ఏవైతే ఉంటాయో అవి మీరు దాంట్లో లా లాగిన్ చేసుకొని మీరు ఆ యాప్లో ఎంత మోతాదులో కావాలి, ఎన్ని బస్తాలు కావాలి, సో దాంట్లో కస్టమైజేషన్ కూడా చాలా సింపుల్గా అర్థమవుతుంది అనమాట. సో అది యాప్ ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది. సో ఒక్కసారి యాప్ పనితీరు ఎట్లా ఉంటుంది, సో వీళ్ళు యాడ్ చేసిన ఇంకా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటి ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. నిజంగా రైతుల కష్టాన్ని తీర్చేందుకే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన యూరియా యాప్ ఇవాళ నుంచి అందుబాటులోకి వస్తుంది. సో ఈ విధానం యూరియా పంపిణీలో మరింత ట్రాన్స్పరెన్సీ పెరగడంతో పాటు, అంటే ట్రా పారదర్శకత పెరుగుతుంది. ఇంతకుముందు సపోజ్ ఒక కోమటోళ్ళు, లేకపోతే ఒక రెడ్డోళ్ళు, ఒక కమ్మోళ్ళు, లేకపోతే ఇంకెవరో ఇంకెవరో దగ్గర యూరియా ఉందనుకోండి బల్క్లో, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి మాత్రమే యూరియా పంపిస్తారు. ఊళ్ళలో సిచ్యువేషన్స్ అలా ఉంటాయి. వాళ్ళు ఈ పార్టీయా, వీళ్ళకి అన్ని వీళ్ళకి అన్నొద్దు, అవసరం లేదు, కొన్ని తక్కువ పంపించు. వీళ్ళు మనోళ్ళైనా మన మన పార్టీనా, పంపించు, ఇంకో రెండు ఎక్స్ట్రా పంపించు అన్నట్టు ఉంటుంది అనమాట యూరియా కానీ ఇలాంటి వాటిల్లో ఊళ్ళలో సిచ్యువేషన్స్. సో అలాంటి వాటన్నిటికీ అడ్డుకట్ట వేయడం కోసం తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత వానాకాలంలో రైతులకు యూరియా సరిపడా దొరకపోవడంతో పలు చోట్ల ఆందోళన జరిగాయి, మీకు అందరూ తెలుసా విషయం. సో ఇలాంటి నేపథ్యంలో గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని సరిపడా యూరియా లభించే విధంగా కొత్తగా బుకింగ్ విధానాన్ని తీసుకొచ్చింది తెలంగాణ సర్కార్. దీనిపై రాష్ట్ర స్థాయిలో అధికారులతో డీలర్లకు యాప్ పైన అవగాహన కల్పిస్తారు. ప్రస్తుతం పత్తి పంటను సాగు చేసిన అన్నదాతలు దాన్ని విక్రయించుకునేందుకు కపాస్ కిసాన్ యాప్ను స్లాట్ బుక్ చేసుకున్నట్లుగానే ఈ యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకొని యూరియాను ముందస్తుగా ఆ యాప్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే రైతులకు యూరియాను ఒకేసారి కాకుండా పలు విడతల వారీగా సరఫరా చేయనున్నారు. సో ఐదు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులు రెండు విడతల్లో ఐదు నుంచి ఇరవై ఎకరాలు ఉన్న రైతులకు మూడు విడతల్లో అండ్ ఇరవై ఎకరాలను మించి భూమి ఉన్న రైతులకి నాలుగు విడతల్లో యూరియాను బుక్ చేసుకుని యూరియాను తీసుకువెళ్లాల్సి ఉంటుంది. సో సంబంధిత యాప్లో రైతు పట్టాదారు పాస్ పుస్తకం నెంబరు నమోదు చేయగానే లింక్ అయిన ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని నమోదు చేసిన వెంటనే రైతుకు చెందిన భూమి విస్తీర్ణం, సాగు చేసిన పంటకు అవసరమైనటువంటి యూరియా పరిణామంలో బుకింగ్ ఆధారంగా ఎవరైతే రీటైలర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు లేదా సహకార సంఘాలు, ఈ గవర్నమెంట్ సహకార సంఘాలు ఉంటాయి కదా, సో వాటి ద్వారా మాత్రమే యూరియాను కొనుగోలు చేసేందుకు ఛాన్స్ ఉంటుంది. సో బుకింగ్ చేసుకున్న యూరియా కేవలం నలభై ఎనిమిది గంటల్లో మాత్రమే ఉంటుంది. సో ఆ లోపల వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. మేము బుక్ బుక్ చేసుకున్నాం, ఇంకొక పదిహేను రోజుల తర్వాత వేసుకుంటా ఉంటే కుదరదు. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మీరు ఆ కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర కానీ ఎవరైతే సమ్ ఆథరైజ్డ్ డీలర్స్ ఉంటారో వాళ్ళ దగ్గర కానీ వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ గడువు తేదీలోగా యూరియా తీసుకున్నట్లయితే అది తిరిగి అన్స్టాక్లోకి వెళ్తుంది అనమాట. సో ఈ యాప్ ద్వారా యూరియా పంపిణీ వల్ల రైతులకు సమయం ఆదాతో పాటు టైం సేవ్ అవుతుంది. అండ్ యూరియా ఇతర ఎరువుల పంపిణీని నిజంగా సరళతరం, అంటే ఇప్పటిదాకా చాలా కష్ట కష్టం అనమాట. యూరియా తీసుకోవాలన్నా కొనుక్కోవాలన్నా రైతులు నానా ఇబ్బందులు పడాలి. ఊళ్ళల్లో నుంచి కొంతమంది సైకిళ్ళు ఉండవు, కొంతమంది బళ్ళు ఉండవు, కొంతమందికి ఏమో అసలు కాలినడకన వచ్చి దొరికిద్దా యూరియా దొరకదా అని చెప్పి వాళ్ళు లైన్లో ఉన్నా కానీ సరే యూరియా దొరికిద్దో టెన్షన్, తిని తినకుండా వస్తారు, అక్కడ లైన్లో నిలబడతారు, స్పృహ పడిపోతారు. ఇలాంటి ఘటనలు మనం చాలా చూస్తుంటాం ఊళ్ళల్లో. సో దీ ఇవన్నిటికీ చెక్ పెట్టారు ఇప్పుడు యూరియా ఎరువులను పంపిణీ సరళతరం చేసేందుకు. సో కొత్త విధానాన్ని తీసుకొచ్చారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. దీని ద్వారా ఎరువులు పక్కదారి పట్టకుండా పంట పండించే అన్నదాతలకు మాత్రమే అందుతాయని చెప్పారు. సో ఈ యాప్ వినియోగంపై అన్నదాతలకు ఉన్న సమస్యలు ఉంటే సంబంధిత ఏఈఓను కూడా సంప్రదించవచ్చు. అండ్ మీ కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫుల్లీ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోయాయి ఆల్రెడీ. ఎందుకంటే ఒకవేళ ఈ యాప్ త్రూగా ఎక్కువగా అంటే మీకు సపోజ్ ఒక రెండు ఎకరాలు ఉంది, రెండు ఎకరాలకి నాలుగు యూరియా కట్టలు సరిపోతాయి అనుకోండి, మీరు నాలుగు కన్నా ఎక్కువ మించి ఇచ్చేయడానికి కుదరదు. సో మీరు మీ పట్టాదారు పాస్బుక్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత మీకు మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఏదైతే పంట వేశారో, ఎగ్జిస్టింగ్గా వేశారో, వేయబోతున్నారో ఆ పంటని మస్ట్గా ఎంచుకోవాల్సి ఉంటుంది. దానివల్ల నాకు రెండు యూరియా బస్తాలు కావాలన్న వాళ్ళు నాలుగు యూరియా బస్తాలు పెట్టడానికి ఛాన్స్ ఉండదు. మాన్యువల్గా అయితే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాస్బుక్ తీసుకోవడమో లేకపోతే యూరియా కావాలంటే మనుషులు చూసి ఇచ్చేస్తారు. పర్టికులర్గా రెండు ఎకరాలు ఉందా మూడు ఎకరాలు ఉందా అంత గుర్తుండదు. అఫీషియల్స్ మారుతూ ఉంటారు కదా కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గర, వాళ్ళకు కూడా గుర్తుండదుగా వీళ్ళకి ఎన్ని ఎకరాలు ఉన్నాయి అనేది. ఎప్పుడో తర్వాత రాసుకుంటారు, చూసుకుంటారు తర్వాత. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడం కోసం నిజంగా తెలంగాణ సర్కార్ చాలా మంచి యాప్ని వచ్చింది. సో ఒక్కసారి ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మస్ట్గా లాగిన్ అయ్యి సో దాంట్లో ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయా, ఇంకేమన్నా యూజర్ ఇంటర్ఫేస్ మార్చాలా అనే విషయాలు కూడా మీరు ప్రభుత్వానికి మంచి సలహా ఇవ్వండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.